నమస్తే. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో unguturu గురించి విన్నారా? ఇప్పుడు అది కొత్తగా ఏర్పడిన ఏలూరు జిల్లాలో ఉందనుకోండి. ఈ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఏ పార్టీ గెలిస్తే రాష్ట్రంలో అదే పార్టీ అధికారంలోకి వస్తుందన్న సెంటిమెంట్ దశాబ్దాలుగా నిజమవుతూనే వస్తోంది. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఈ నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి జరిగిన పన్నెండు ఎన్నికల్లోనూ ఇదే సెంటిమెంట్ ఫలించింది. పంతొమ్మిది వందల అరవై ఏడు, పంతొమ్మిది వందల డెబ్బై రెండు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్, పంతొమ్మిది వందల ఎనభై మూడులో టీడీపీ, పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఉప ఎన్నికల్లోనూ టీడీపీ, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్, పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిదిలో టీడీపీ, రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్, రెండు వేల పద్నాలుగులో టీడీపీ, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఇక్కడ నుంచి గెలిచాయి. ఇక్కడ ఏ అభ్యర్థి గెలిచారో ఆ పార్టీయే ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీంతో తాజా ఎన్నికల్లో ఎవరు గెలుస్తారో అనే ఆసక్తి అందరిలో నెలకొని ఉంది. ప్రస్తుతం ఈ స్థానం నుంచి ఎన్డీఏ తరపున జనసేన అభ్యర్థిగా పత్యమట్ల ధర్మరాజు, వైసీపీ తరపున ప్రస్తుత ఎమ్మెల్యే పుప్పాల శ్రీనివాసరావు అలియాస్ వాసుబాబు, కాంగ్రెస్ అభ్యర్థిగా పాతపాటి హరికుమారరాజు పోటీ చేస్తున్నారు. దీంతో నియోజకవర్గంలో త్రిముఖ పోరు నెలకొని ఉంది. అయితే వైసీపీ టీడీపీ మధ్య మాత్రమే హోరాహోరీ పోరు సాగబోతోంది. ఇంకో విశేషం ఏంటంటే కాపుల పార్టీగా పేరుపడిన జనసేన ఇక్కడ ఒక క్షత్రియుడు పత్యమట్ల ధర్మరాజును అభ్యర్థిగా నిలబెడితే వైసీపీ ఒక కాపు అభ్యర్థి పుప్పాల శ్రీనివాసరావును బరిలోకి దించింది. unguturu పరిధిలో మొత్తం రెండు లక్షల ఐదు వేల మూడు వందల ముప్పై నాలుగు మంది ఓటర్లు ఉన్నారు. వీరిలో ఒక లక్ష ఒక వెయ్యి నూట యాభై రెండు మంది పురుషులు, ఒక లక్ష నాలుగు వేల నూట డెబ్బై ఏడు మంది మహిళలు ఉన్నారు. కులాల వారీగా చూస్తే కాపు ఓటర్లు దాదాపు యాభై వేల మంది ఉన్నారు. తర్వాత అత్యధికంగా ఎస్సీ ఓట్లు నలభై వేలు, బీసీ వెలమలు ఇరవై ఎనిమిది వేలు, కమ్మ పన్నెండు వేలు, రాజులు పదివేలు ఉన్నారు. కాపుల ఓట్లు వైసీపీ కూటమి మధ్య చీలితే ఎస్సీ ఓట్లు వైసీపీకే అధిక శాతం పడతాయి. కమ్మలు ఎలానూ కూటమికి గుద్దేస్తారు. రాజుల ఓట్లలోనూ చీలిక రావడం ఖాయం. ఎందుకంటే కాంగ్రెస్ నుంచి కూడా ఒక క్షత్రియ అభ్యర్థే పోటీ చేస్తున్నారు. సో కీలకమైన బీసీల ఓట్లపై రెండు ప్రధాన పార్టీలు గురిపెట్టాయి. ఇవి ఎవరికి పడతాయో తెలియక వైసీపీ కూటమి తలగోకుంటున్నాయి. వైసీపీ నుండి పోటీకి దిగిన వాసుబాబు గత ఎన్నికల్లో ముప్పై మూడు వేల మెజారిటీతో టీడీపీపై గెలిచారు. ఈ నియోజకవర్గంలో వాసుబాబుకి మంచి పేరుంది. ప్రజలకు అందుబాటులో ఉంటాడని, డబ్బుకు కక్కుర్తి పడడని జనం చెబుతూ ఉంటారు. ఆయన నామినేషన్ కూడా దాదాపు నలభై వేల మంది జనాలు వచ్చారు. ఆయన వ్యక్తిత్వంతో పాటు వైసీపీ పథకాలు, జగన్పై ఉన్న నమ్మకం వాసుబాబుకి కలిసొస్తున్నాయి. అయితే జనసేన వల్ల కాపు ఓట్లకు గండిపడే అవకాశం ఉంది. గత ఎన్నికల్లో జనసేన ఒంటరిగా పోటీ చేసి పదివేల ఓట్లు రాబట్టింది. ఇప్పుడు ఆ ఓట్లలో మెజారిటీ కూటమికే పడొచ్చు. కూటమి నుండి పోటీ చేస్తున్న ధర్మరాజు బాగా డబ్బున్నవాడు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు, రియల్ ఎస్టేట్ వ్యాపారంతో విలసిల్లుతున్న శ్రీమంతుడు. పార్టీ ఫండ్ గా పవన్ కళ్యాణ్ కి కొన్ని కోట్లు ఇచ్చాడని ఇక్కడ ప్రచారం జరుగుతోంది. ఇక్కడ టికెట్ దక్కని ఒక నాయకుడికి కూడా కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చి అతన్ని అదుపులో పెట్టుకున్నాడు. కాపులతో పాటు రాజులు కూడా తనకే సపోర్ట్ చేయడం ధర్మరాజుకి సానుకూలాంశం కాగా, అదే రాజుల ఓట్లలో కాంగ్రెస్ అభ్యర్థి వల్ల చీలిక రావచ్చు.
అలాగే గత ఎన్నికల్లో ఇక్కడ టీడీపీ అభ్యర్థికి వైసీపీ అభ్యర్థికి మధ్య ఓట్ల తేడా ముప్పై వేల పైచిలుకు ఉంది. దాన్ని కవర్ చేయడం కష్టంతో కూడుకున్న పని. unguturu లో టీడీపీ అభ్యర్థి భారీగా ఖర్చు పెడుతున్నారని, ఓటుకు ఇంతకు ముందెన్నడూ లేనంత ఇస్తున్నారని ఇక్కడ జనాల టాక్. వైసీపీ అభ్యర్థి మాత్రం డబ్బు పంపిణీలో వెనుకపడినా జనంలో ఉన్న మంచి పేరు వల్ల గెలిచే అవకాశాలు ఆయనకే ఎక్కువగా ఉన్నాయని అంటున్నారు. మరి ఇక్కడ ఎవరు గెలుస్తారో, రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో త్వరలోనే తేలబోతోంది.